మన పౌరుషం అది చూపించకుండా కింద కామెంట్లు పెడతాం, సినిమా సినిమాలు చూడాలి. ఏ మనకే ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి ఎవరు చెప్తే అథెంటిక్గా ఉంటుంది అంటారు? మీరే చెప్పాలి,
అవును.
వాడు నేను చెప్పకూడదు. అలాగా రాముడి గురించి ఎవరు చెప్పాలి? వాల్మీకి చెప్పాలి. ఎందుకంటే ఆయనకి ఆ శక్తినిచ్చాడు బ్రహ్మదేవుడు. మరి మహాభారతం గురించి ఎవరు చెప్పాలి? పురాణాల గురించి ఎవరు చెప్పాలి? వ్యాసుడు చెప్పాలి. Is author, is authorised. మనం ఇష్టం వచ్చినట్టు తీసేస్తే నడుస్తుంది కాబట్టి తీస్తున్నారు. మీ ఉదాహరణ మళ్ళీ మళ్ళీ ఇస్తే బోరు కొడుతుంది, కానీ ఇవ్వకపోతే తెలీదు. కెమెరామ్యాన్ గంగతో రాంబాబు ఎవరు? డైరెక్టర్ పూరి, పూరి జగన్నాథ్. బిజినెస్ మ్యాన్కి ఎవరు?
పూరి.
బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ తీసి బిజినెస్ మ్యాన్ తీసిన ఆరు నెలలకు ఇప్పుడు ఇది తీశాడు. బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు హీరో కదా.
అవును.
మహేష్ బాబు నేను చేసే పని అశ్వమేధ యాగం అంటే ఇదే కదా, ఇలాంటి డైలాగ్స్ ఏవో వాడి వాడి సినిమా వాడు తీసుకోవచ్చు. ఇందులోకి రామాయణాన్ని లాగి ప్రతిదాన్ని కంపేర్ చేసి అలా ఏదో డైలాగులు చొప్పించాడు, పెట్టాడు. నేను ఒకరింటికి వెళ్ళాను, ఇక్కడ హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాను.
ఓకే.
నేను వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో టీవీ ఆన్లో ఉంది, చర్చ నడుస్తుంది. సార్ పూరి జగన్నాథ్ గారు, కొందరు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, హిందూ సంఘాలు ఆగ్రహంతో ఉన్నాయి, ఈ సినిమా హిందువుల మనోభావాలను గాయపరిచింది అని అన్నారు. అంటే పూరి జగన్నాథ్ ఏమనంటే, అసలు ఈ మనోభావాలు ఎవరు కనిపెట్టాడు ఆడి పీక పిసికేయాలి అన్నాడు. అదే పూరి జగన్నాథ్ ఈ కెమెరామ్యాన్ గంగతో రాంబాబు తీసినప్పుడు తెలంగాణకు సంబంధించి ఒక ముప్పై రెండు సీన్లు ఎన్నో వ్యతిరేకంగా ఉన్నాయని వీళ్ళు అవి తీసేయాలని పట్టుబట్టారు. అయినా థియేటర్లో రిలీజ్ చేయడం ఏదో జరిగింది వినకుండా.
ఓకే.
రిలీజ్ చేసినప్పుడు మనోభావాలు ఒకటి గాయపడితే సెట్ అవ్వదు, అందుకని వాళ్ళు పూరి జగన్నాథ్ కారు అద్దాలు గాయపరిచారు, సినిమా తెరలు గాయపరిచారు, సినిమా రీళ్లు గాయపరిచారు, కార్లు డోర్లు అవి గాయపరిచారు. అంటే గాయపడవలసింది గాయపడితేనే గాడిన పడాల్సింది గాడిన పడుతుంది.
<laughs>
ఇది కూడా నిర్మల్లో పెద్ద సభలో అక్బరుద్దీన్ ఓవైసీ ఎక్కడైతే మాట్లాడి పదిహేను నిమిషాల్లో హిందువుల్ని వేసేస్తా అన్నాడో అదే స్థానంలో నేను మాట్లాడా.
ఓకే.
అప్పుడు సో కాబట్టి హిందువులకి మూడు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి సిగ్గు శరం లేకుండా ఏది దిక్తే సపట్లు కూడా చూసేసి బతికేయడం ఈజీ కదా, ఈజీ కదమ్మా, ఎక్కువ మందికి అది ఈజీ కదా. అలా కాకుండా సినిమాని మనమే తీసి చూపించడం అది చాలా కష్టం. సినిమా వాడు పిచ్చేషాలు వేయకూడదంటే ఇదిగో ఇలా గాయపడాల్సింది గాయపడ్డా, నీ వంట చేయడం, వంట చేయలేకపోతే పెంట చేయడం. కాబట్టి ఇక్కడ చూజ్ చేసుకోవాల్సింది ఎవరంటే హిందువులు.
ఓకే.
కానీ ఖురాన్ని అంటే ముస్లిం రియాక్ట్ అవుతాడు, బైబిల్ని అంటే క్రిస్టియన్ రియాక్ట్ అవుతాడు. కానీ రామాయణ మహాభారతాన్ని వ్యాస వాల్మీకాదులు గొప్ప ఋషులు రచించిన వాటిని ఎవడంటే వాడి ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసేసి వాడి ఇష్టం వచ్చినట్టు దాన్ని మార్చేస్తే how you tolerate?
At least part టూకైనా మీలాంటి గురువుల్ని, పండితుల్ని అట్లీస్ట్ సంప్రదించి ఎలా వెళ్తే బాగుంటుంది అనేది కంప్లీట్గా అనాలిసిస్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అదే ఇప్పుడు నువ్వు పూర్వం సినిమాల్లో లాగా ఏదో లవకుశో లేకపోతే పాండవవనవాసం అలా తీయమని మనం చెప్పట్లే. సినిమాటిక్గా తీ, విఐ వాడుకో, విఎఫ్ఎక్స్ వాడుకో, గ్రీన్ మ్యాట్ వాడుకో. ఆ గుర్రాలు నిజం కాదు, లేకపోతే ఆ నగరం నిజం కాదు, అంతా విఎఫ్ఎక్సే కదా, లేకపోతే ఏఐ. పెద్ద కష్టమేం కాదు కదా. ఇప్పుడు విఠలాచార్య గారు పాపం ఆ చెక్క మొక్కలు పెట్టి అవి పెట్టి ఎన్ని కష్టపడితే అంత సెట్టింగ్ చేశారమ్మా. పెద్ద పెద్ద భూతాలు, పిశాచాలు, నగరాలు, గుహలు.
అవును.
ఏ ఉందా, విఎఫ్ఎక్స్ ఉందా, గ్రీన్ మ్యాట్ ఉందా? వాళ్ళ కష్టం ఫిజికల్, వాళ్ళ కష్టం మెంటల్, వాళ్ళ కష్టం ఏం లేదు ఇక్కడ. మరి ఏ కష్టం లేనప్పుడు కూడా వక్రీకరణ చేస్తే ఎలా? సినిమా చూసి వచ్చాక ఫీల్ ఉండాలి, ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి. కాబట్టి నాగస్విని యొక్క ప్రయత్నం అభినందనీయం తప్ప ఇలాంటి వింత పోకడలు పోకూడదు.
హత్రాస్లో ఒక సంఘటన జరిగింది. ఒక స్వామి కాలి ధూళి పవిత్ర జలం కోసం నూట ఇరవై ఒక్క మంది చనిపోయారు.
ఎక్కడిది, ఏ రాష్ట్రం?
యూపీలో గురుగారు.
వాళ్ళకి మృతుల కుటుంబాలకి టూ ల్యాక్స్ రూపీస్ ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. సత్సంగ్ బాబా అని మీరు వినే ఉంటారు.
బాబా అసలు వినలే.
ఓకే, ఈ సత్సంగ్ బాబా అనే అతను తనను తానే దేవుడిగా ప్రకటించుకొని పవిత్ర జలం అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారంట. ఆ పవిత్ర జలం అంటే ఏంటి అంటే ఆయన నడిచినప్పుడు కా పాదాలకి ఏదైతే ధూళి ఉంటుందో ఆ ధూళిని కొంతమంది కడుగుతారట. ఆ కడిగిన జలం కోసం ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల మందో ఏమో క్రౌడ్ గ్యాదర్ అయ్యి దానిలో ఒకేసారి గేట్స్ ఓపెన్ చేసేసరికి నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఎంతమంది కోల్పోతారో తెలియదు.
దురదృష్టం కదా. అందుకని నేను ఇందాక వేరే ఇంటర్వ్యూలో చెప్పాను, పుస్తకాల్లో ఉన్నదాన్ని మనం చదివి విన్నదాన్ని కొంత స్వబుద్ధి కూడా వాడాలి కదా. భగవద్గీత అంతా చెప్పి పద్దెనిమిది అధ్యాయంలో అరవై మూడులో అర్జున నేను ఇవ్వాల్సిన లెక్చర్ నీకు ఇచ్చా, పిక్చర్ నీకేమొచ్చిందో నాకు తెలదు, నువ్వు ఆలోచించుకుని డిసిషన్ తీసుకో. ఏయ్ నేను చెప్పింది చెయ్యి, లేకపోతే will go to hell, I will ring the bell. అలా బెదిరింపు లేదు. ఇక్కడ ఈ మూఢత్వానికి కారణం వాడెవడో పాస్టరు పరలోకం వెళ్తారని అన్నం పెట్టకుండా పిల్లల్ని పెద్దల్ని ఆరు వందల మందిని చంపేశాడు.
అవును అవును.
ఇక్కడ ఇది మూఢత్వం, అదొక మూఢత్వం. శాస్త్రం అయితే ఇలాంటివి చెప్పలేదు. ఇప్పుడు ప్రభుత్వం అది ఎక్కడ ఉందో ఆ ప్రభుత్వం ఏర్పాట్ల విషయం కూడా కావచ్చు. అలాగే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం ఫస్ట్ విషయం, ఎడ్యుకేట్ చేయాలి. ఆ ఎడ్యుకేషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ముఖ్యంగా స్కూల్లే.
ఈ ఉత్తరప్రదేశ్ ఇట్లాంటి ఈ మెయిన్గా దీనిలో ఈ బాబాలు కూడా స్వయం ప్రకటిత బాబాలు చాలా ఎక్కువ మంది ఉంటారంట గురుగారు.
వాస్తవానికి ఉత్తరప్రదేశ్ అంటే అయోధ్య ఉండే రాష్ట్రం, కాశీ ఉండే రాష్ట్రం, పురాణ పురుషుడైన రాముడు కృష్ణుడు పుట్టిన మధుర అయోధ్య ఉండే రాష్ట్రం. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్జీ మహారాజ్ అని గొప్ప ఆయన బృందావనంలో ఉంటారు, గొప్ప గోసేవ చేస్తారు, అద్భుతమైనటువంటి అద్భుతమైన భాగవతం చెప్తారు. మీకు హిందూ వస్తే ఏడుస్తారు, అంత బాగా చెప్తారు. చిత్రలేఖ చిన్న అమ్మాయి, బంగారు తల్లి, గొప్పగా చెప్తుంది భాగవతం. అలాగే కిషోరిజీ చిన్నపిల్లే, బంగారు తల్లి. అలాగే స్వామి ప్రేమానంద, మేము చూసాం కళ్ళతో. తెల్లవారుజాము నాలుగింటికి మేము హారతికి వెళ్తుంటే వేల మంది వేల మంది ఆయన అప్పుడే కనపడతారట. తర్వాత మౌనం. ఆయన కూడా సరళంగా ఉంటాడు.
అలా సరళంగా ప్రజలకి నువ్వు జపం చేసుకో, నువ్వు ఆదిత్య హృదయం చదువుకో, నువ్వు పూజ చేసుకో, నువ్వు ధ్యానం చేసుకో, నువ్వు అంతర్ముఖుడివి కా, భగవద్గీత భాగవతం రామాయణం చదువు, నీలో నువ్వు తర్కించుకో అని చెప్పగలిగేటువంటి వాడు సాధు. అంటే నా కాలు కడుగు. ఇప్పుడు ఎవరైనా నాకు దండం పెడితే నాన్న ముట్టుకోకండి నాన్న, ముట్టుకోకండి నాన్న అని ఇలా వారిస్తూ ఉంటాను. కానీ ఇలాంటి వాళ్ళ వలన చెడ్డ పేరు, అన్ని జీవితాలకి కళంకం. ఇది ఖచ్చితంగా అభినందనీయం కాదు, కాదు, కాదు.
కొన్ని జనాభా లెక్కల ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫోర్కి హిందూ పాపులేషన్ అనేది ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ తగ్గిపోయింది. ముస్లిం పాపులేషన్ అనేది ఇదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇంకొక ఆల్మోస్ట్ ఒక twenty forty or twenty fifty టైంకి హిందూ పాపులేషన్ అనేది twenty five to twenty eight పర్సెంట్కి వచ్చేస్తుంది, వీళ్ళ పాపులేషన్ పెరుగుతుంది అని కొన్ని సర్వేలు, కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత గురువు గారు అసలు?
నేను చూశాను. ఏ నువ్వు చూడొచ్చు కదమ్మా, నేనైతే ప్రయాణం చేస్తాను కాబట్టి నేను చూస్తున్నా.
ఓకే.
ఇప్పుడు అనాలిసిస్ చూడండి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మనకి, అందులో పది రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలు. చాలా నీకు ఇది గొప్ప అనాలిసిస్ కదా. ఇప్పుడు కాశ్మీర్లో ఒక తీవ్రవాది జైల్లో ఉండి ఎంపీ అయ్యాడు కదా, పంజాబ్లో తీవ్రవాది జైల్లో ఉండి ఎంపీ అయ్యాడు కదా, ఒక ఐపీఎస్ పబ్లిక్లో తిరిగి ఎంపీ కాలేపోయాడు కదా. The mentality of public. అలాగే మనం చాలా సంఘటనలు చూడొచ్చు. తమిళనాడులో ఎక్కడో ముస్లిమ్స్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నారట. ఆవిడెవరో గణపతిని పూజ చేసుకోవాలనుకుంటే వాళ్ళు కుదరదన్నారు. ఆవిడ కోర్టుకి వెళ్ళింది. కోర్టు ఎంత తలతెక్కదో చూడు. ఇంకా అలాంటి లో ప్రొఫైల్ అంతా మనకి తీర్పులు ఇచ్చే ప్లేసుల్లో ఉన్నారు. వాళ్ళు మామూలు కదా, వాళ్ళు ఏం పై నుంచి వచ్చారా? వాళ్ళు ఒప్పుకుంటే చేసుకోండి. మరి అలాంటప్పుడు రోజు ఐదు సార్లు నమాజ్ వినపడుతుంది, హిందువులు అడిగామని పెట్టారండి. కాబట్టి మీరు చెప్పింది పదేళ్లలో ఇరవై ఏళ్లలో జరగచ్చు, ఐదేళ్లలో ఆరేళ్లలో జరగచ్చు. వాళ్ళకి ఎయిమ్ ఉందమ్మా. Every Muslim have aim, every Christian have aim. మతనిష్ట అంటారు దాన్ని.
ఓకే.
పోనీ దీనికి ఉదాహరణ కావాలితే చూడండి, ఒక పని మనిషి, ఇంట్లో పనిచేసే పని మనిషి, మేడ్ సర్వెంట్, ఆవిడ క్రైస్తవుడు క్రిస్టియన్ అయిపోయింది అనుకోండి.
అంట్లు తోముద్ది, ఇంట్లో పనిచేస్తుంది, బట్టలో గిట్టలో గిఫ్ట్లు ఇస్తే పట్టుకెళ్తుంది, పులిహోర ఇస్తే, కొబ్బరి చిప్పిస్తే, కేసరి ఇస్తే, అమ్మగారు ఈ దేవుడికి కొట్టిన చెక్క ఏమో ప్రసాదం అయితే వద్దులే. ఏమెక్కింది ఆవిడకి? బైబిల్ ఎక్కింది. ఆవిడ పేరు లక్ష్మి, కానీ ఆవిడ ఆవిడ ఏమనుకుంటుంది? నేను పలానా గొర్రె జాతి అని అనుకుంటుంది. ఆవిడ హిందువులకే పుట్టి గొర్రెనని ఫీల్ అయినట్టుగా ఈ దేశానికి సంబంధమే లేని ఇస్లాం మతంలో కన్వర్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పూర్వీకులంతా ఇక్కడ వాళ్ళే, వాళ్ళ వాళ్ళు ఏదో వేరే అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పుట్టిన హిందువులు అలా ఫీల్ అవ్వట్లే.
ఇదొక ఉదాహరణగా అనుకోవచ్చా గురుగారు? అయోధ్య కట్టించి కూడా అక్కడ బీజేపీ ప్రభుత్వం ఓడిపోవటం ఈసారి చాలా టఫ్ ఫైట్ నడిచిందని చెప్పుకోవచ్చు కాంగ్రెస్కి బీజేపీకి. ఈ పరిణామాలన్నీ ఇలానే చూసుకోవచ్చా?
డిపెండ్ ఆన్ ఓటింగ్ కదమ్మా. ఇప్పుడు పోనీ మన దేశంలో నూట నలభై కోట్ల మందిలో ఒక తొంభై కోట్ల మంది ఓటర్సా?
ఓకే, ఇప్పుడు మనం ఇంతకు ముందు కూడా డిస్కస్ చేసుకున్నాం, అయోధ్య వల్ల అక్కడున్న ప్రజలకు కానివ్వండి ఎంప్లాయ్మెంట్ పెరిగింది, ఎంతోమందికి ఉపాధి దొరికింది. అసలు ఎప్పటికీ వీలవ్వదు, ఇది పరిష్కారము అవ్వదు అన్నదాన్ని చేసి చూపించారు. రామ మందిరం ముందు నిర్మాణం జరిగింది అని చెప్పి దేశం అంతా సంబరపడ్డారు. అలాంటిది అలాంటి అయోధ్యలో బీజేపీ ఓడిపోవటం ఏంటి అసలు?
ఇప్పుడు రాముడు అయోధ్య ఆ మందిరం కట్టడం ఇవన్నీ ఫీల్ అవ్వాల్సింది అందరూ హిందువులు ఫీల్ అవ్వాలి, అయోధ్యలో వాళ్ళు ఇంకా ఫీల్ అవ్వాలి ఫీల్ అవ్వాలి అని మనం అనుకుంటున్నాం.
ఓకే,
కానీ తిరుమలలో ఉండే వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామిని ఫీల్ అవుతున్నారా? ఎవరికైనా విలువ తెలిస్తేనే ఫీల్ అవుతారు. ఫీల్ అయితే దానికి తగ్గట్టు వాళ్ళ యొక్క యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీ ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది? నీ గతం తెలిస్తే, నీ పూర్వీకులు ఎంత కష్టపడ్డారో, ఎన్ని త్యాగాలు చేశారు, ఎన్ని అవమానాలు పొందారు, అవన్నీ నీకేమైనా తెలిస్తే దానికి తగ్గట్టు నీ యొక్క ప్రవర్తన ఉంటుంది. కేవలం ఇప్పుడు రాహుల్ గాంధీ కామెడీ చేశాడు, హిందువులు ఏదో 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 అని, హింసవాదులు అసత్యం ఏదో అని. ఇదే రాహుల్ బ్రాహ్మిన్స్ని ఒక్కళ్ళనే తిట్టుంటే, రెడ్లను ఒక్కళ్ళనే తిట్టుంటే, కమ్మ వాళ్ళని ఒక్కళ్ళని తిట్టుంటే, అయితే ఇంకొకరిని తిట్టుంటే అప్పుడు ఎలా ఉంటుందంటే
వాళ్ళ కమ్యూనిటీ అంతా ఒకటి అవుతుంది.
ఈ పాటికి దిష్టిబొమ్మలు దగ్ధం, గొడవ, గోష్ఠి, ర్యాలీ.
ఇంకో జోక్ చెప్తా.
ఉమ్.
చాగంటి గారు ఎంత సత్వగుణమైన ఎంత నెమ్మది అంటే ఏదో సామెత చెప్పారు.
ఉమ్.
చెప్తారు సామెత, సామెత అది సామెత అంతే, సామెత.
ఉమ్.
ఆ సామెతకి ఆయన ఇంటికి వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి కంప్లైంట్ చేసేసి ఆయనతో సారీ చెప్పించేసుకున్నారు.
అవును.
కేవలం కులాన్ని ఫీల్ అవడం వల్ల. మరి తమ కులదైవాన్ని ఈ పాస్టర్లు గొర్రెలు అవమానించినప్పుడు అలాంటివి ఏం చేయలేదేంటి అంటే దేవుడి కంటే కులమే ముఖ్యం అనుకున్నారు.
ఉమ్.
Same happen in Ayodhya.